ఒక కుర్చీ కట్టుకోండి. కూర్చుంటారు, కట్టు, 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 డోర్ కట్టు. ఎక్స్ట్రా వాళ్ళని అత్త కూర్చుంటారు. చాలు, కైకి బాగా కరెంట్.
సంగారెడ్డి గారు, ఈ ఊరేనా?
అంటే నవంబర్ 2020 మధ్యలో అప్లికేషన్స్ తీసుకోవడం జరిగింది. వాటన్నింటినీ కూడా ఇప్పుడు మనం పరిష్కారం చేయడం జరుగుతుంది. అదేవిధంగా భూమి జేసీ గారిని, ఏసీ సార్ని.
హక్కుల రికార్డులో ఉన్న వ్యక్తి లైసెన్స్డ్ సర్వేయర్తో తన భూమి సర్వే చేయించుకొని మ్యాప్ తయారు చేయించుకున్నట్లయితే మండల సర్వేయర్ సరిచూసిన తర్వాత తహసీల్దార్ పాస్ పుస్తకంలో సర్వే మ్యాప్ ఉంచుతారు. పాస్ పుస్తకంలోని వివరాలు హక్కుల రికార్డులతో సరిపోలేదని దరఖాస్తు చేస్తే వాటిని సరిచేస్తారు. తర్వాత అప్పీల్ వ్యవస్థ అంటే జస్ట్ నేను ఇందాక ఆల్రెడీ మీకు చెప్పాను, చెప్పడం జరిగింది. దానిలో అప్పీల్ వ్యవస్థ లేదు, ఇప్పుడు ఇందులో ఉంది. నెక్స్ట్, పరిపాలన ప్రధాన కమిషనర్కు దరఖాస్తు చేసుకోవచ్చు. ధరణి చట్టంలో ఈ విధమైన మార్పు లేదు. కాబట్టి మేము ఇందాక ఇది కూడా డిస్కస్ చేసాము. పట్టాలు ఉన్నటువంటి వాటికి ఎవరైనా మోసపూరితంగా పట్టాలు పొందితే వాటిని మనం పైకి కంప్లైంట్ ఇవ్వచ్చు.
తీసుకొచ్చి మన అందరికీ అవగాహన కల్పించడానికి రాష్ట్ర వ్యాప్తంగా గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ రాష్ట్రంలోని అన్ని జిల్లాలతో పాటు మన నిజామాబాద్ జిల్లాలో అన్ని మండల కేంద్రాల్లో స్వయాన జిల్లా యంత్రాంగం, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, తహసీల్దార్ గారు, అదేవిధంగా ఈ మండలానికి సంబంధించినటువంటి రెవెన్యూ సిబ్బంది, ఎండిఓ గారు, వారి సిబ్బంది, దానితో పాటు ప్రజాప్రతినిధులు, వీళ్ళ ప్రజలతో ఎన్నుకోబడినది కాదు, ఎన్నుకోబడినటువంటి ప్రజా ప్రతినిధుల ద్వారా ఈ రాష్ట్రంలో ప్రభుత్వాలు నడిపేటటువంటి యంత్రాంగం. ఆ యంత్రాంగం ఏది అమలు చేస్తే ప్రజలకు అది ఏ విధంగా ప్రయోజనం జరుగుతుందో తెలుసుకునేటటువంటి విషయం. ఆ విషయాన్ని ఈరోజు చాలా వేగంగా నడుస్తున్నటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా కానీ, అదేవిధంగా అనేకమైనటువంటి సంస్థలకు సంబంధించినటువంటి ఆర్గనైజేషన్స్ కానీ ఈ అంశాలను ప్రజల దృష్టికి తీసుకురావడానికి ప్రయత్నం జరుగుతున్నటువంటి తరుణం ఇది. అందుకొరకే సిరికొండ మండలంలో ఈ ప్రాంతం జేసీ గారు మీరు వచ్చిన తర్వాత నేను అనుకుంటాను ఒక సంవత్సరం నుండి అనేక సందర్భాల్లో ఈ ప్రాంతాన్ని మీరు విజిట్ చేశారు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు కానీ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతు కూలీలు కానీ, నా మహిళా సోదరిమణులు కానీ అనేక అంశాల మీద అవగాహన ఉండి అన్నిటినీ తీర్చిదిద్దుతూ ముందుకు నడుస్తున్నటువంటి ఈ ప్రాంతం. కానీ ముఖ్యంగా ఈ భూభారతి అవగాహన సదస్సు ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భూ సమస్యలతో పాటు అనేకమైనటువంటి సమస్యలు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఇక్కడ నాతో పాటు వేదిక మీద
నమస్కారాలు. సో మీకు ఏసీ రెవెన్యూ గారు బ్రీఫ్గా మొత్తం యాక్ట్ గురించి చెప్పే ఉంటారు. సో మనకి ఈ ప్రీవియస్గా ఉన్న ధరణి చట్టం ఏదైతే ఉందో దాంట్లో రైతులు ఇబ్బందులు పడుతున్నారనే ఉద్దేశంతో ఆ ఇష్యూస్ ఏవైతే మనకి రైతులు ఫేస్ చేస్తున్నారో వాటిని రిజాల్వ్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. మనకి ఈ చట్టం అనేది జనవరి ఈ 2025లో గజెట్ రూపంలో వచ్చింది. తర్వాత మనకి మొన్న ఏప్రిల్ 14న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా మనకి గౌరవ ముఖ్యమంత్రి గారు హైదరాబాద్లో రూల్స్ని కూడా లాంచ్ చేయడం జరిగింది. సో ఈ చట్టము, ఈ రూల్స్లో మనకి ప్రీవియస్గా ఏవైతే కొన్ని ఇష్యూస్ రైతాంగం ఫేస్ చేస్తున్నారో వాటిని ఈ చట్టం ద్వారా రిజాల్వ్ చేయాలనే ఉద్దేశంతో మనకి ఇప్పుడు రాష్ట్రంలో కూడా ఒక 4 మండలాల్లో పైలట్ బేసిస్ మీద ప్రతి గ్రామంలో కూడా మనకి రైతు సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు. సో అక్కడ వచ్చిన ఫీడ్బ్యాక్ ప్రకారంగా కూడా ఏమైనా మనకి మోడిఫికేషన్ చేయాలన్నా కూడా రూల్స్లో కొన్ని ప్రొవిజన్స్ అనేది కూడా మాడిఫై చేయడం అనేది జరుగుతుంది. ఇష్యూస్ అంటే పాత చట్టానికి దీనికి ఏమి డిఫరెన్సెస్ ఉన్నాయి, రైతాంగానికి ఏ విధంగా మేలు చేస్తుంది అనేది కొంత ఈ అవగాహన సదస్సులో చెప్పడం జరుగుతుంది. సో ముఖ్యంగా మనకి ఈ చట్టంలో సెక్షన్ 4 అనేది ఒకటి పొందుపరిచారు. సో సెక్షన్ 4లో మనకి ప్రీవియస్గా పాత చట్టంలో ఏమంటే ఏమైనా ఇష్యూస్ అంటే ఇప్పుడు అంతా కూడా ఆన్లైన్లో మనకి పహానీస్, ఆన్లైన్ రికార్డ్స్, ఆన్లైన్లోనే మనకి రిజిస్ట్రేషన్స్ అంతా జరుగుతూ ఉన్నాయి. సో ఆన్లైన్లో ఏదైతే మనకి రికార్డ్ ఆఫ్ రైట్స్ ఏదైతే ఉందో దాంట్లో ఏమైనా రైతులకి సమస్యలు ఉంటే, అంటే మనకి ఎక్స్టెంట్ తక్కువగా ఉండొచ్చు, లేదు కొంత ఉన్న ఎక్స్టెంట్ మొత్తం ఎక్స్టెంట్ కూడా రికార్డు కాలేదు, అదర్వైజ్ మనకి ఉన్న ఎక్స్టెంట్ పిఓబిలో చూపించారు, అంటే ప్రొహిబిషన్లో ఉంది, రిజిస్ట్రేషన్ జరగట్లేదు, ఇలాగా రైతులకి చాలా సమస్యలు ఉన్నాయి. సో వీటిని రిజాల్వ్ చేయాలి. వీటిని మనకి ఏవైతే ఫార్మర్స్కి ఇలాంటి ఇష్యూస్ ఉన్నాయో వాళ్ళు అప్లికేషన్స్ పెట్టుకోవడానికి, డిస్పోజ్ చేయడానికి మనకి చట్టంలోనే ఈ సెక్షన్ 4లో సబ్ సెక్షన్ 4 అండ్ 5 కింద పొందుపరచడం జరిగింది. అదేవిధంగా ఆర్డీఓ లెవెల్లో కూడా జరిగేవి రెండు సెక్షన్స్, అంటే సెక్షన్ 6 అండ్ 8 ప్రకారంగా ఆర్డీఓ లెవెల్లో కూడా ఆర్డీఓకి మ్యుటేషన్స్ చేసే పవర్స్ ఇవ్వడం జరిగింది. సెక్షన్ 6 అంటే సాదాబైనామాల క్రమబద్ధీకరణ. మనకి 2020 అక్టోబర్ అండ్ నవంబర్లో కూడా సాదాబైనామాలు తీసుకోవడం జరిగింది. మన రాష్ట్రంలో చూసుకుంటే 9 లక్షలకు పైగా సాదాబైనామా అప్లికేషన్స్ వచ్చాయి. కానీ పాత చట్టంలో సాదాబైనామాలు క్రమబద్ధీకరించే ప్రొవిజన్ లేదు. లేకపోవడం వల్ల కొంతమంది హైకోర్టుకి అప్రోచ్ అయితే హైకోర్టు స్టే ఆర్డర్ కూడా ఇవ్వడం జరిగింది. బట్ ఇప్పుడు చట్టం ప్రకారంగా వాటిని క్రమబద్ధీకరించాలనే ఉద్దేశంతో ఈ కొత్త చట్టంలో సాదాబైనామాలు క్రమబద్ధీకరించాలని సెక్షన్ 6లో పొందుపరచడం జరిగింది. దీని ప్రకారంగా మనకి గవర్నమెంట్ అంటే ఒకసారి హైకోర్టులో ఉన్న స్టే ఆర్డర్ని వెకేట్ చేయించి, వెకేట్ చేసిన తర్వాత గవర్నమెంట్ అనేది ఒక సర్క్యులర్ ఇస్తుంది సాదాబైనామాలు క్రమబద్ధీకరించాలి అని. వన్స్ అది ఇచ్చిన తర్వాత మనకి ఆర్డీఓస్ అనేది ఎంక్వైరీ చేసి నోటీసులు ఇచ్చి సాదాబైనామాలు డిస్పోజ్ చేయడం జరుగుతుంది. స్టార్ట్ అయిన తర్వాత మనం అప్లికేషన్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు కూడా మనకి భూభారతి పోర్టల్లో కూడా అప్లై చేసే విధంగా ప్రొవిజన్స్ ఇచ్చారు. సో మనకి రైతులకి ఏమైనా ఇష్యూస్ ఉన్నా కూడా మనకి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. లేదు మీ గ్రామంలో ఎప్పుడైతే రెవెన్యూ సిబ్బంది వచ్చి రైతు సదస్సులు ఏర్పాటు చేస్తారో అప్పుడైనా మీరు అప్లికేషన్స్ ఇస్తే అవన్నీ కూడా మనకి 60 రోజుల్లో డిస్పోజ్ చేసే విధంగా మనకి చట్టంలో రూల్స్లోని కూడా మనకి పొందుపరచడం జరిగింది. స్టాట్యూటరీగా మనకి డిస్పోజ్ చేయాలి అనేది లేదు. బట్ ఈ చట్టంలో ఏమంటే స్టాట్యూటరీగా మనకి మ్యాండేటెడ్గా దీంట్లో ఈ సెక్షన్లోన ఈ ఇష్యూస్ అనేది పొందుపరచడం జరిగింది. సో అదేవిధంగా మనకి తహసీల్దార్ లెవెల్లో కూడా మ్యూటేషన్స్, అంటే తహసీల్దార్ లెవెల్లో చేసే మ్యూటేషన్స్ రెండు సెక్షన్స్లో అంటే దీంట్లో పొందుపరిచారు. ఒకటి సెక్షన్ 5, ఇంకోటి సెక్షన్ 7. సెక్షన్ 5 కింద 5 రకాల ట్రాన్సాక్షన్స్లో తహసీల్దార్ మ్యూటేషన్స్ చేస్తారు. అంటే మనకి సేల్ డీడ్ కానీ, gift deed, mortgage, partition and exchange. So అంటే మనకి తెలుగులో అంటే తనఖా కావచ్చు, దానము, కొనుగోలు, మనకి ఎక్స్చేంజ్ బదిలీ కానీ, భాగ పంపకాలు, ఈ ఐదు రకాల ట్రాన్సాక్షన్స్ అనేది సెక్షన్ 5 కింద తహసీల్దార్కి మ్యూటేషన్స్ చేసే పవర్స్ ఇవ్వడం జరిగింది.
రైతు పంట పండిస్తేనే మనము అన్నం తినడం జరుగుతుంది. రైతు లేకపోతే మనకు దేశం లేదు. రైతు ఎంత కష్టపడి పొలంలో పనిచేసి పంట పండించడం జరుగుతుంది. అదేవిధంగా అలాంటి రైతుకు అన్ని విధాల సౌకర్యాలను అందించాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టడం జరిగింది. భూభారతి చట్టాన్ని ఏప్రిల్ 14వ తారీఖు 2025 సంవత్సరంలో నూతన చట్టాన్ని ఒక రెవెన్యూ వ్యవస్థలో ఉన్నటువంటి ఇంకా రైతులకు ఇంకా మంచి సౌకర్యాలు కలిగించాలి. వారు రెవెన్యూ కార్యాలయం వద్ద రాగానే పని పూర్తి కావాలి. మరియు వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని వ్యవసాయ మరియు రెవెన్యూ పరమైనటువంటి ఇబ్బందులు అనేటివి ఏవి కలగకుండా, అవాంతరం లేకుండా చట్టాన్ని మనం తీసుకొచ్చుకోవడం జరిగింది.
హక్కుల రికార్డులో ఉన్న వ్యక్తి లైసెన్స్డ్ సర్వేయర్తో తన భూమి సర్వే చేయించుకొని మ్యాప్ తయారు చేయించుకున్నట్లయితే మండల సర్వేయర్ సరిచూసిన తర్వాత తహసీల్దార్ పాస్ పుస్తకంలో సర్వే మ్యాప్ ఉంచుతారు. పాస్ పుస్తకంలోని వివరాలు హక్కుల రికార్డులతో సరిపోలేదని దరఖాస్తు చేస్తే వాటిని సరిచేస్తారు. తర్వాత అప్పీల్ వ్యవస్థ అంటే జస్ట్ నేను ఇందాక ఆల్రెడీ మీకు చెప్పాను, చెప్పడం జరిగింది. దానిలో అప్పీల్ వ్యవస్థ లేదు, ఇప్పుడు ఇందులో ఉంది. నెక్స్ట్, పరిపాలన ప్రధాన కమిషనర్కు దరఖాస్తు చేసుకోవచ్చు. ధరణి చట్టంలో ఈ విధమైన మార్పు లేదు. కాబట్టి మేము ఇందాక ఇది కూడా డిస్కస్ చేసాము. పట్టాలు ఉన్నటువంటి వాటికి ఎవరైనా మోసపూరితంగా పట్టాలు పొందితే వాటిని మనం పై కంప్లైంట్ ఇవ్వచ్చు.